ఒరే మామ, ఈరోజు tenth class result కదరా, పోతే ఏం చేద్దాంరా?
అదానికి ఎందుకు రా ఎంత టెన్షన్ పడతావు, పోతే పోని.
ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం రాద్దాం కదా, ఇంకేముందిరా. నువ్వు ఇట్లనే అంటావురా, మీ అయ్య ఏమన్నాడు కాబట్టి. ఒకవేళ నేను ఫెయిల్ అయితే మా మమ్మీ చీపురు కడుతుని కొడుతుందిరా, నాకు అదే బుగులు. ఒకవేళ ఫెయిల్ అయితే ఏం చేస్తావురా మామ నువ్వు? మా బాప రెండు బళ్ళు కొనిస్తా అన్నాడు ఫెయిల్ అయితే, ఇక వీటికాడికే పోవాలి ఎట్లకెళ్ళి.
హే చట్, అదంతా కాదు, ఎట్లకెళ్ళి మనం అందరం ఫెయిల్ అవుతాం రా.
ఏంద్రా మామ ఉండి ఉండి గంత మాట నువ్వు ఒకటేసారి అందరం ఫెయిల్ అవుతామంటున్నావు ఏంద్రా?
నీకేంద్రా, నువ్వు అంటే పెద్ద బిజినెస్ మ్యాన్ కొడుకు, నువ్వు ఫెయిల్ అయినా కాదు పాస్ అయినా కాదు.
మనం పాస్ కావాలరా మచ్చా, పాస్ అయ్యి పది మందికి ఆదర్శంగా నిలబడాలిరా మనము. మాటలు చెప్పడంటే నువ్వేరా ఫస్ట్.
అదంతా కాదు మామ, ఫెయిల్ అయితే అందరం కలిపి దావత్ చేసుకోవాలి.
ఎందుకురా అంత బాధపడుతున్నారు? ఎట్లకెళ్ళి మనం అందరం ఫెయిల్ అవుతాం రా. ఫెయిల్ అయ్యేదానికి ఎందుకురా ఇంతగానో ఆలోచించుడు? పాస్ అయ్యేది కంటే ఫెయిల్ అయ్యే ఈజీరా మామ.
ఇప్పుడు పాస్ అయినామనుకో, ఇప్పుడు ఇంటర్ చదవాలా, డిగ్రీ చదవాలా, మళ్ళీ జాబ్ చేయాలా, అదంతుంటుంది కథ. అదే ఫెయిల్ అయినామనుకో సింపుల్గా రెండు బళ్ళు కొనుక్కోవచ్చు అంతే. నువ్వు చెప్పేది ఏంటంటే ఇదే ఈజీగా ఉన్నట్టుంది మామ, పాస్ అయ్యేది కంటే ఫెయిల్ అయ్యడే. సరే అట్లనే కానిద్దాం మరా. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్కు subscribe చేసుకోండి ఫ్రెండ్స్.